హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే krishnashtami puja ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఆయుధం పట్టకుండానే వెనకుండి కురుక్షేత్రం నడిపించిన మహాయోధుడు శ్రీకృష్ణుడు అంతటి మహోత్తమమైన వ్యక్తి శ్రావణ మాసం శుక్లపక్షంలోని అష్టమి తిథిలో జన్మించారు. అందుకే ఆ రోజున కృష్ణాష్టమిని జరుపుకుంటాము. శ్రీకృష్ణుని విశేషంగా పూజిస్తాము. కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే ఈ శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజున పడింది. కృష్ణాష్టమి వేడుకలు ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా జరుపుతూ ఉంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో చాలా ఘనంగా జరుగుతాయి. మనం కృష్ణాష్టమి రోజున తేలికగా ఎలా పూజ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని చక్కగా తలస్నానం చేసి పూజను చేసుకోవాలి. అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మూడు రకాలుగా పూజలు చేసుకుంటారు. ఉదయం చేసేవారు ఉంటారు, మధ్యాహ్నం చేసేవారు ఉంటారు, అలాగే రాత్రి సమయంలో కూడా చేసుకుంటారు. పూజ ఏ విధంగా చేసినా సరే ఉదయాన్నే ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకోవాలి. అలాగే గుమ్మానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఆ చిన్ని కృష్ణుడు మన ఇంట్లో అడుగు పెడుతున్నట్లుగా బియ్యం పిండితో పాదాలు వేసుకోవాలి. మన ఇంట్లోకి వస్తున్నట్టుగా పాదాలు వేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకొని లేక పూజ మందిరంలో కానీ శ్రీకృష్ణుడు రాధా సమేతంగా ఉన్న విగ్రహాన్ని లేదా ఫోటోని కానీ పెట్టుకోవాలి. ఈ పూజలోనే కాదండి, ఏ పూజలో అయినా సరే రాధాకృష్ణుని కలిసి ఉన్న విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ పెట్టుకొని పూజించాలి. శ్రీకృష్ణునికి తులసి దళాలంటే చాలా ఇష్టం. వాటిని పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. అలాగే పారిజాత పుష్పాలన్నా చాలా ఇష్టం. అవి కూడా ఉంటే మీ దగ్గర పూజ చేసుకోవచ్చు, చాలా మంచిది. ఈ పూజ మూడు రకాలని చెప్పా కదా, సూర్యోదయానికి ముందు చేస్తే చేసుకోవాలండి, లేకుంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి చేసుకోవచ్చు. అలాగే మూడవ రకం అర్ధరాత్రి పన్నెండు గంటలకండి. ఇదే ముఖ్యమైన పూజ. ఎందుకంటే శ్రీకృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి ఆ సమయంలో పూజ చేస్తే చాలా మంచిది. కొంతమంది ఉపవాసం మార్నింగ్ నుంచి అర్ధరాత్రి వరకు ఉండి పూజ చేసి తర్వాత ఉపవాసం మానేస్తారండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగి మంచి జరుగుతుందని నమ్ముతారండి. కృష్ణాష్టమి రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. మీకు వీలుంటే మాత్రం చక్కగా గోశాలకు వెళ్ళి పూజలు చేసుకోండి. లేదంటే ఆవు దూడ విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. ఒక గోవును అయితే పెట్టకూడదండి, దూడతో సహా పెట్టాలి. జాగరణ చేస్తే కూడా చాలా మంచిదండి. ముందుగా విఘ్నేశ్వరుని తలుచుకుంటూ పూజ చేసుకోవాలి. ఈ పూజ ఖచ్చితంగా పీఠం పెట్టుకొని చేయాలి అని ఏమీ లేదండి. చక్కగా పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. శ్రీకృష్ణ అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవాలి. బాలకృష్ణుని విగ్రహం ఉంటే అది కూడా పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్రీకృష్ణునికి పిల్లలంటే చాలా ఇష్టం అండి. అందుకే మనం జన్మాష్టమి రోజున పిల్లలతో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఆ రోజు ఎలాగో హాలిడే ఇస్తారు కాబట్టి పిల్లల చేత పూజ చేయించుకుంటే చాలా మంచిది. అక్షింతాలు, తులసి దళాలు ఏవి అందుబాటులో ఉంటే అవి వాళ్ళ చేతికి ఇస్తూ మనం పూజ చేయించాలండి.
నైవేద్యానికి వస్తే శ్రీకృష్ణుడికి అటుకులు బెల్లం అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఆవు పాలతో చేసిన వెన్న అంటే చాలా ఇష్టం. అది మీకు అందుబాటులో లేకపోతే గేదె పాలు వెన్న అయినా పెట్టొచ్చు. అటుకుల పాయసం అంటే చాలా ఇష్టం అండి.
చు
అది ఈజీగా చేసుకోవచ్చు. సేమియా పాయసం ఎలా చేస్తామో అలానే చేసుకోవచ్చు. అందులో పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా వేయొచ్చు. అలాగే అటుకుల లడ్డూలు, వడపప్పు పానకం. పానకం పెట్టేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలు వేసి పెట్టండి. అలానే మనకు నచ్చినవన్నీ వండి పెట్టుకోవచ్చండి. అంతే అండి, శ్రీకృష్ణుని పూజ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చు.